ఏమైందిరా కిరణ్, ఈరోజు స్కూల్ నుండి త్వరగా వచ్చేసావు?
ఫీజు కట్టలేని స్కూల్ నుంచి పంపించేశారమ్మా.
అయ్యయ్యో, డబ్బులు కొంచెం ఉన్నాయే బాబు, ఎలాగ నాన్న? అమ్మగారు, అమ్మగారు,
ఏంటే అన్నపూర్ణ?
అమ్మగారు, పిల్లాణ్ణి ఫీజు కట్టలేదని స్కూల్ నుండి పంపించేశారమ్మా.
అయితే
ఓ రెండు వేలు ఇప్పిస్తే పిల్లాడి స్కూలు ఫీజు కట్టాలమ్మా.
రెండు వేల ఎక్కడవే? అయినా అంత ఫీజులు కట్టి చదివించే బదులు వాడిని నీతో పాటు పనిలో ఉంచుకోవచ్చుగా. ఈ ఫీజులు కట్టే పని ఉండదు, నాలుగు డబ్బులు సంపాదించి పెడతాడు.
అమ్మా, ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. అంతేకాని వీని స్కూల్ మానిపించమని మాత్రం అనకండి. నేను బ్రతికేదే వీడి కోసం, వీడే నా జీవితం. పదరా నాన్న. నమస్కారం అయ్యా.
నమస్కారం అమ్మా. చెప్పమ్మా.
ఫీజు కట్టలేదని బాబుని స్కూల్ నుండి పంపించేశారంటయ్యా.
అవునమ్మా.
బాబు, ఈసారి ఎలాగైనా కట్టేస్తాను. పిల్లాన్ని స్కూలుకు రానియండి బాబు.
కుదరదమ్మా, గత ఆరు నెలల నుంచి ఇదే మాట చెప్తున్నారు. ఇంకెప్పుడు కడతారమ్మా?
దయగల బాబులు, ఈ పేద పిల్లాడి చదువుకు ఆ మాత్రం ఉపకారం చెయ్యండి అయ్యా. రెండు రోజులు గడువిస్తే ఫీజు కట్టేస్తానయ్యా.
నువ్వేం పని చేస్తావమ్మా?
నాలుగిళ్లల్లో పాచి పని చేస్తానయ్యా.
ఓ అలాగా. అయితే ఓ పని చేయమ్మా, మా స్కూల్లో ఓ స్వీపర్ పోస్ట్ ఖాళీగా ఉంది, జాయిన్ అవుతావా?
అలాగేనయ్యా.
మీకు జీతం వస్తుంది, దాంతో మీ పిల్లాన్ని చదివించొచ్చు.
అంతేకాదు, ఇక్కడ స్టాఫ్ పిల్లలకి ఫీజులో తగ్గింపు ఉంటుంది. మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఓకేనామ్మా?
అలాగేనయ్యా, వస్తానయ్యా.
మంచిదమ్మా.
అలాంటి అమ్మన నువ్వు ఈరోజు కొట్టింది తన సుఖం కాదని తన కడుపు కట్టుకుని తను తినకపోయినా నీ కడుపు నింపి తన శక్తికి ఎక్కువైన పై చదువులు చదివించి నిన్ను ఇంత వాణ్ణి చేసిన నీ తల్లినా నువ్వు ఈరోజు కొట్టింది? కిరణ్, అందుకే ఓ మాట చెబుతాను, ఆలకించు. మనిషి ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది. ఆలోచన అన్నీ అనుకూలంగా మార్చుతుంది. విచక్షణ మనిషి మనుగడను శాసిస్తుంది. అందుకే ఆవేశం వదిలి ఆలోచన చేసి విచక్షణతో మసలుకోవాలి. నా మాట విను.
మావయ్య, నన్ను క్షమించు మావయ్య. నేను చేసింది మామూలు తప్పు కాదు, క్షమించరాని తప్పు. నన్ను క్షమించు మావయ్య. నేను ఇప్పుడే అమ్మని చూడాలి, వెంటనే చూడాలి, అమ్మతో మాట్లాడాలి, అమ్మని క్షమాపణ అడగాలి. పదండి మావయ్య. అమ్మా, అమ్మా,
ఏంట్రా, ఏమైందిరా కిరణ్? ఏంటమ్మా?
నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు.
లే నాన్న, లే లే నాన్న, లే కిరణ్.
నేను చేసిన తప్పులన్నింటికీ నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు
పిచ్చి ఎదవా, నిన్ను క్షమించటం ఏమిట్రా? నువ్వు నా కొడుకురా. నా కొడుకు గురించి నాకు తెలియదా? ఊరుకో నాన్న, ఊరుకో. అయినా నువ్వేం చేశావని? ఒరే కిరణ్, నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు కాల్తో తన్నేవాడివి. అప్పుడు ఆ నొప్పులకి బాధగా అనిపించేది కాదు. నా బిడ్డ ఆడుతున్నాడని ఆనందంగా ఉండేది.
అమ్మా.
ఈరోజు నువ్వు కొట్టింది కూడా అలాంటిదేరా. ఊరుకో నాన్న, ఊరుకో.
నన్ను క్షమించండి అత్తయ్య.
పిచ్చి తల్లి.
చూసావా కిరణ్, అమ్మ మనసు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా అమ్మే గొప్పది. ఆ అమ్మే లేకపోతే మనం ఎక్కడున్నాం? అందుకే అమ్మను పూజించండి, అమ్మ ప్రేమను పొందండి, అమ్మే సర్వస్వం అని జీవించండి. అమ్మ చిన్నారి పాప తొలి పలుకు అమ్మ, ప్రేమకు ప్రత్యక్ష రూపం అమ్మ, మన కంటికి కనిపించే దేవత అమ్మ, మన మాతృదేవత అమ్మ.